ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ డిస్కౌంట్ ఫ్రీ డాక్టర్ కన్సల్టేషన్ ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కాన్ లోగో లాంచ్ ఆండ్రో మ్యాక్స్ అడ్వాన్స్డ్ మేల్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ ను కూడా ప్రారంభించారు తెలంగాణ ఆపులపై అసెంబ్లీలో డైలాగ్ వార్ జరిగింది రాష్ట్రం దివాలా తీసిందంటూ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ కౌంటర్ ఇచ్చారు ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క తన బడ్జెట్ ప్రసంగంలో రాష్ట్ర జీడిపి తలసరి ఆదాయం పెరిగిందని చెప్పారని ఒకవేళ పదేళ్లలో ఆర్థిక విధ్వంసం జరిగి ఉంటే ఈ అభివృద్ధి ఎలా సాధ్యమైందని ప్రశ్నించారు సంవత్సరానికి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పు చెల్లించే పరిస్థితి ఉన్నది సరిగ్గా పది సంవత్సరాలు తిరిగే వరకు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దాదాపుగా డెబ్బై వేల కోట్ల రూపాయలు మీరు చేసిన అప్పులకు మిత్తిలు కట్టి ఈ రోజు నడువొంగిపోయే పరిస్థితుల్లో రాష్ట్రం ఉంటే ఆ నిజాలు చెప్పొద్దంట లోపల క్యాన్సర్ ఉండాలి ఎయిడ్స్ ఉండాలి కానీ నేను మంచిగా ఉన్నా ఎర్రగా బుర్రగా ఉన్నా నాకు పిల్లని అని పెళ్లి చేసుకుంటా అని అబద్ధాలు చెప్పి ముంచాలని చెప్పి వారు సూచన చేస్తున్నారు అధ్యక్ష రాష్ట్రం దివాలా తీసింది దివాలా తీయడానికి వాళ్ళ అసమర్థవంతమైన పది సంవత్సరాల పరిపాలన విద్యుత్తు శాఖ దివాలా తీసింది ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పులే కాకుండా సింగరేణికి బకాయిలు వాళ్ళు అట్లనే పెట్టినరు ప్రైవేట్ కంపెనీల ఎక్కడ తెచ్చిన అప్పులు అక్కడనే ఉన్నాయి ఇరిగేషన్ లో కాళేశ్వరం కట్టిన వండర్ మేడిగడ్డ కుప్ప కూలిపోయింది ఇవాళ ఆ బ్యాంకులకు తెచ్చిన అప్పులు అట్లనే ఉన్నాయి కాంట్రాక్టర్లకు పెండింగ్ పెట్టిపోయిన వేల కోట్ల రూపాయలు అక్కడనే ఉన్నాయి అధ్యక్ష ఇట్లా ప్రతి శాఖలో ఎన్ని అసలు ఎఫ్సిఐలో రెండు వేల పద్నాలుగు పదిహేనులో మేము సరఫరా చేసిన ఆనర్ ఇప్పటి వరకు వసూలు చేయలేదు ద స్టేట్ జిఎస్డిపి రోజ్ ఫ్రమ్ ఫోర్ ల్యాక్ ఫిఫ్టీ వన్ ఫైవ్ హండ్రెడ్ ఎయిటీ క్రోర్స్ ఇన్ టూ థౌజండ్ థర్టీన్ అండ్ ఫోర్టీన్ ఫస్ట్ ఇయర్ ఆఫ్ ఫార్మేషన్ ఆఫ్ తెలంగాణ సార్ రిపీటింగ్ ఫోర్ ల్యాక్ ఫిఫ్టీ వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎయిటీ క్రోర్స్ ఫస్ట్ ఇయర్ ఆఫ్ ఆఫ్ తెలంగాణ టూ రూపీస్ 1463960 crores in the year 23-24, current prices sir going further ahead similarly the per capita income of the state rose from 112162 in 2013 and 14 to from 1 12,162 in 2013 and 14 to 3,47,299 in the year 23 24. If I am wrong, I may be corrected. Sir, if the state economy was badly run and the state finances were mismanaged, then how do you explain the progress of Telangana in the last 10 years? How do you explain it, sir? Sir, I am not coming for a rescue of the BRS party, sir. No, not at all, sir. Sir, I am bringing these figures and giving this message to the investors who are interested to come in the state that our state is progressing, our state's health is very good, you can come, you can invest. But if we are going to just for political gains target and you know just say that if okay, the state is in a bad state state is in a very bad financial state then how the investors would be coming